Hello guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి welcome అండి. సో గైస్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే మంచి ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే any desk గైస్. సో ఒక టాలీ ఆపరేటర్కి మినిమం మనకి ఇంటర్నెట్లో తెలిసి ఉండాల్సిన కొన్ని సాఫ్ట్వేర్స్, దానిలో ఒకటి any desk. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా టాలీలో కావచ్చు, ఎనీ వర్క్లో కావచ్చు, మనకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక సో మనకు సర్వీస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వేరే ప్లేస్లో సర్వీస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, మన ప్లేస్లో మనం ఉంటాము. సో వారు మన దగ్గరికి వచ్చి చేయలేరు కాబట్టి మనము ఈ any desk software ద్వారా సో మనకి ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్ ప్రొవైడర్స్ ఉంటారో సో వారు వారి యొక్క ప్లేస్ నుంచే మన యొక్క సిస్టాన్ని any desk ద్వారా పాస్వర్డ్ ఐడి ద్వారా తీసుకుని మన యొక్క సిస్టంలో ఏ ప్రాబ్లం అయితే ఉంటుందో వారు వారి ప్లేస్ నుంచి దాన్ని సాల్వ్ చేస్తారు. అలాంటి వాటికి any desk ఒక సాఫ్ట్వేర్. ఇంకొకటి Team viewer కూడా ఉంటుందండి, అది నెక్స్ట్ క్లాస్లో మీకు వివరిస్తాను. ఓకే, సో దీనికి యొక్క ఐకాన్ ఈ విధంగా ఉంటుందండి. any desk యొక్క ఐకాన్ ఈ విధంగా ఉంటుంది. ఇది how to download AnyDesk remote software from net. Net నుంచి మనం ఎలా డౌన్లోడ్ చేసుకుని మన సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవాలని చూపిస్తాను. సో గైస్, అదేవిధంగా నేను టాలీ ప్రైమ్ ఆన్లైన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కోర్స్ ఫీజు వచ్చేసి ఫోర్ థౌజండ్ అనమాట, ఇంక్లూడింగ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాను. అంటే త్రీ మెటీరియల్స్ మీ యొక్క అడ్రస్కి కొరియర్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో చాలా డెప్త్ నాలెడ్జ్ ఉంటుంది guys, A to Z information మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో అది సో నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ నేను any desk అని టైప్ చేస్తాను. any desk అని టైప్ చేసి ఎంటర్ ఇస్తాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ AnyDesk the fast remote desktop application ఉంటుంది. దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డౌన్లోడ్ now ఉంది కదా, దీన్ని డౌన్లోడ్ now click చేస్తే డౌన్లోడ్ అవుతుందండి. దీనికి ఎలాంటి అమౌంట్ ఛార్జ్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ డౌన్లోడ్ now ఇస్తున్నాను. సో డైరెక్ట్గా ఇక్కడ డౌన్లోడ్ లేటర్ స్టార్ట్ డౌన్లోడ్ అడుగుతుంది. ఇక్కడ స్టార్ట్ డౌన్లోడ్ ఇస్తున్నాను. నాది లేటెస్ట్ వర్షన్ అండి, టూ థౌజండ్ నైన్టీన్ కాబట్టి ఇలా చూపిస్తుంది. ఓకే, సో డౌన్లోడ్ అయిపోయింది. డైరెక్ట్ ఇక్కడ ఓపెన్ ఇస్తే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది, లేదంటే ఓపెన్ ఫోల్డర్ ఇస్తే ఓపెన్ ఫోల్డర్కి వెళ్ళిపోతుంది. చూడండి, నా యొక్క సిస్టంలో డౌన్లోడ్ అనే ప్రోగ్రామ్స్లో డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఇన్స్టాల్ చేస్తానండి. ఓకేనా? దీని మీద మౌస్తో డబుల్ క్లిక్ ఇస్తాను. డబుల్ క్లిక్ ఇస్తూనే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని నేను మ్యాక్సిమైజ్ చేస్తున్నాను. చూడండి, ఈ యొక్క ఐడి ఉంది కదండి, ఈ ఐడి అనేది మనకు ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్ ఉంటారో వారు మనకు కాల్ చేసి అడుగుతారనమాట. అలా కాల్ చేసి అడిగినప్పుడు మనం ఈ ఐడి చెప్తే ఈ ఐడిని వారు వాళ్ళ యొక్క డెస్క్టాప్లో అంటే వాళ్ళ యొక్క ఎనీ డెస్క్లో ఈ నెంబర్ని టైప్ చేసుకుంటారు. ఈ నెంబర్ టైప్ చేసుకుని కనెక్ట్ ఇస్తూనే మనకి ఇక్కడ యాక్సెప్ట్ అని అడుగుతుంది. ఇక్కడ మనకి యాక్సెప్ట్ ఇస్తూనే మన స్క్రీన్ మొత్తం వాళ్ళ యొక్క సిస్టంలో కనబడడం జరుగుతుంది. అప్పుడు మన సిస్టంలో ఏదైతే ప్రాబ్లం ఉంటుందో దాన్ని వాళ్ళు రీసాల్వ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో దాన్ని రీసాల్వ్ చేయడం జరుగుతుంది.
ఓకేనా? సో ఈ విధంగా మనము desk any desk use చేస్తామండి. ఇది ప్రతి ఒక్కరికి టాలీ ఆపరేటర్కి తెలిసి ఉండాలి. ఓకేనా? ఇది తెలియకపోతే నష్టపోతారు. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి తెలియాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అది ఇది దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయండి. ఓకే, అది మాత్రం కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మనకి డెస్క్టాప్ మీద తీసుకొని రావాలి అనుకున్నప్పుడు దాన్ని మనం చూడండి, డౌన్లోడ్స్లో ఉంది కదా, డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఇక్కడ ప్రోగ్రామ్స్లో దీన్ని డెస్క్టాప్ తీసుకొస్తున్నాను. రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి పిన్ టు స్టార్ట్ అని ఇవ్వచ్చు, లేదంటే ఇక్కడ సెండ్ టు ఉంది కదా, సెండ్ టు డెస్క్టాప్ షార్ట్ కట్కి ఇది క్లిక్ చేస్తేనే మనకు డెస్క్టాప్ మీదకి వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ డెస్క్టాప్ వచ్చేసింది. ఇక్కడ షార్ట్ కట్ ఉంది కదా, దాన్ని మనం తీసేయచ్చు. షార్ట్ కట్ తీసేసి నార్మల్గా any desk అని పెట్టేసుకుంటాం. ఇప్పుడు డైరెక్ట్గా దీన్ని క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది ఈ విధంగా. ఇది గైస్, ఇది మర్చిపోవద్దండి, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి ఇది. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే మన యొక్క ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా ఉందనిపిస్తే, ఈ ఛానల్ వల్ల నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారనిపిస్తే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీలైతే మీ లైక్స్ కూడా మాకు ఇవ్వండి. ఓకేనా? అదేవిధంగా కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా? So thank you, thank you very much. జై హింద్.